నమస్తే అండి. ఆరోగ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. ఆరోగ్యం మీదే మీ యొక్క జీవితం, మీ జీవితంలో జరిగే ప్రతి విషయం ఆధారపడి ఉంటుంది. ఆర్థికపరమైన సమస్యలు కానీ ఆరోగ్యపరమైన సమస్యలు కానీ వచ్చినాయి అంటే మీ అలవాట్లు ఉండకూడని విధంగా ఉన్నాయని మీరు గ్రహించాలి. అలాగే ఆదాయం తక్కువయ్యి ఖర్చులు ఎక్కువ అవడం వల్ల చాలామంది సోషల్ మీడియాలో డబ్బు గురించి చెప్పే వాళ్ళ వీడియోలు ఫాలో అవుతూ ఉంటారు. ఆ వీడియోల్లో వాళ్ళు చెప్పే విధానాలు కూడా మీకు అనుకూలంగా ఉంటే బాగా పాటించేస్తారు. ఇలా వాళ్ళు కూడా రూపకల్పన చేసి మీకు అనుకూలంగా చెప్తారు. అది తప్పు అని వాళ్ళకు కూడా నేను చాలామందిని పరిశీలించిన తర్వాత అర్థమైంది. ఫ్యాక్ట్ సబ్జెక్ట్ అనేది వాళ్ళు చెప్పరు, క్లాసుల్లో కూడా చెప్పలేదు నాకు తెలిసి, మీరు వెళ్ళిన క్లాసుల్లో కూడా అంతా ఏదేదో ఏదేదో సబ్కాన్షియస్ మైండ్ అంతే, అదొక్కటే సత్యం. సబ్కాన్షియస్ మైండ్తో ఆలోచిస్తే వచ్చేస్తుంది ప్రతిదీ అని. సబ్కాన్షియస్ మైండ్తో ఆలోచిస్తే మీరు చేసే పనిలో మంచి ఫలితాలు పొందే విధంగా ఆలోచనలు వస్తాయి. అప్పుడు ఆ పనిని మీరు చేస్తారు కానీ డబ్బులు వచ్చేస్తాయి అనేది అబద్ధం. మీరు పనిని మంచిగా చేశారనుకోండి, అంటే చాలా తెలివిగా, ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. ఎక్కడ చిన్న మిస్టేక్ అంటే తెలివి లేకుండా బూడిదిలో పోసిన పన్నీర్లాగా ఆదుర్ద ఆందోళనతో డబ్బులు వచ్చేయాలని ఓవర్ ఎస్టిమేషన్తో ఆశతో మీరు చేశారనుకోండి, డబ్బులు రావు. ఈ విషయాల్ని మీరు గమనించాలి. ప్రతి విషయము లెక్కలోకి తీసుకోక తీసుకోవాలి. సోషల్ మీడియా సంగతి తర్వాత మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ మీరేంటి అని మీ పట్ల మీరు అవగాహన తెచ్చుకోండి. నేనేం చేస్తున్నాను, నాకేం అప్పులు ఉన్నాయి, నా ఆరోగ్యం ఎలా ఉంది, ఆ డబ్బు ఎలా వస్తుంది, ఆ డబ్బు పెంచుకోవడానికి నేనేం చెయ్యాలి, ఇలాంటివన్నీ మీ యొక్క అలవాట్లు. అంటే మీరు ఆహారం ఎలా తింటున్నారు, ఎలాంటి ఆహారం తింటున్నారు, ఎలా నిద్రపోతున్నారు, ఈ రెండిటి వల్ల వచ్చే ఆలోచనలు ఎలా ఉన్నాయి, తీసుకునే నిర్ణయాలు ఎలా ఉన్నాయి అని గమనించుకోవాలి. ఆరోగ్యం అనే దా విషయంలో చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా ఆ విషయాలు జీవితం మీద ప్రభావం చూపుతాయి, ఆర్థికపరమైన విషయాల మీద ప్రభావం చూపుతాయి. ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. Thank you అండి.